పూర్వం వాల్మీకిగూడెం అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అందరికీ సొంత పొలాలు మరియు తరతరాలుగా వస్తున్న ఆస్తుల వల్ల సుభిక్షంగా ఉండేవారు. అదే గ్రామంలో మల్లేశం అనే ఒక రైతు కూడా ఉండేవాడు. తనతో పాటు తన తల్లి రావులమ్మ, భార్య ఉమాదేవి మరియు తన ఇద్దరు పిల్లలు సదాశివం, భవానీలతో కలిసి ఉండేవాడు. అతను ఒక బ్రాహ్మణుడు వద్ద కొద్దిపాటి పొలాన్ని కౌలుకు తీసుకుని దానిని వ్యవసాయం చేస్తూ దానితో వచ్చే సంపాదనతో తన కుటుంబాన్ని పోషించేవాడు. పిల్లలు చిన్నవారు కావడం, తల్లి వృద్ధురాలు అవ్వడం వల్ల ఇంట్లో అన్ని పనులు, బయట పనులు, పొలం పనులు అన్నీ తానే చూసుకునేవాడు. క్షణం తీరిక లేకుండా తన కుటుంబం రోడ్డున పడకుండా ఉండాలని తాపత్రయపడుతూ ఉండేవాడు. తన జీవితాన్ని తన కుటుంబ పోషణకే అంకితం చేశాడు. అతను శివుడిపై గాఢమైన భక్తిని కలిగి ఉండేవాడు. శివుడు నా కోసం ఏదైనా మార్గం చూపిస్తాడు అని ప్రతిరోజూ భావించేవాడు. అయితే జీవన పోరాటం, నిత్యమైన ఆర్థిక సమస్యలు, ఆకలి కేకల మధ్య గడిపే రోజులు అతన్ని సంవత్సరంలో ఒక్కరోజు కూడా గుడికి వెళ్ళే అవకాశం లేకుండా చేశాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరలా వర్షాకాలం మొదలయ్యింది. మల్లేశం తన భార్యతో ఇలా అంటాడు.
ఉమా, ఇప్పుడు పంట వేయడానికి నా దగ్గర పెట్టుబడికి పైసా లేదు. మరి మన కుటుంబ పోషణ కోసం ఎంతో కొంత ధనం కావాలి అంటే పంట వెయ్యక తప్పదు. నేను మన షావుకారు వద్ద ఎంతో కొంత అప్పుగా తీసుకొని ఈసారి పంట వేద్దామని అనుకుంటున్నాను.
అయ్యో, మనకి ఎన్ని కష్టాలండి. కనీసం మనం మనశ్శాంతిగా అయినా ఉండాలి అంటే అప్పుల వాళ్ళు ఇంటి మీదకి రాకూడదు. కాబట్టి నా దగ్గర ఉన్న ఈ కాస్త బంగారాన్ని తాకట్టు పెట్టి లేదా అమ్మి ఆ డబ్బులతో ఈసారి పంట వేయండి. ఇంకా ఆపై ఆ పరమేశ్వరుడిదే భారం.
అది నిజమే, కానీ కనీసం నీ మెడలో తాళిబొట్టు కూడా లేకుండా ఎలా?
మీరు పంట వేసి సంపాదించినప్పుడు కొందురుగాని ముందు ఆ పని చూడండి.
అని తన మంగళసూత్రాన్ని తీసి కళ్ళకి అద్దుకుని తన భర్త మల్లేశానికి ఇస్తుంది.
మల్లేశం ఆ బంగారాన్ని అమ్మి విత్తనాలు, ఎరువులు తెచ్చుకుని వ్యవసాయం మొదలుపెట్టాడు. ప్రతిరోజు పొలానికి వెళ్ళి ఆ పొలంలో పనులు చేసుకుంటూ ఆ పొలాన్ని తన ప్రాణ సమానంగా కాపాడుకుంటూ ఉండేవాడు. వర్షాలు సమృద్ధిగా కురిశాయి. 4 నెలలు గడిచాయి. పంట చేతికి వస్తుందే అన్న సమయం వచ్చింది. పంట కూడా చాలా బాగా పండింది. ఒకరోజు రాత్రి తన భార్యతో మల్లేశం ఇలా అంటాడు.
ఆ పార్వతీ పరమేశ్వరుల దయవల్ల ఈసారి పంట బాగానే పండింది. దానిని నా ప్రాణ సమానంగా కాపాడుకుంటూ వచ్చాను. మరొక పక్షం రోజుల తర్వాత ఆ పంట అమ్మగా వచ్చిన డబ్బులతో మన కష్టాలకు కొద్ది కాలం విశ్రాంతి వస్తుంది
అని ఆనందంలో ఉంటాడు మల్లేశం. తర్వాత రోజు ఉదయాన్నే తాను ఎవరి దగ్గర పొలం కౌలుకు తీసుకున్నాడో దాని యజమాని అయిన బ్రాహ్మణుడు మల్లేశం ఇంటికి వస్తాడు. వచ్చి మల్లేశంతో ఇలా అంటాడు.
మల్లేశం, మల్లేశం, ఎక్కడున్నా త్వరగా రా.
ఇంతలో ఇంటిలో నుంచి బయటకు వస్తాడు మల్లేశం.
అయ్యా, ఏమైంది? ఏమీ లేదు, నీకు నా పొలాన్ని కౌలుకిచ్చాను కదా. నేను దానిని ఇప్పుడే స్వాధీనం చేసుకుంటున్నాను. ఎందుకంటే నా కూతురి వివాహం మరికొద్ది రోజుల్లోనే ఉంది. ఆ పొలాన్ని ఓ భూస్వామికి అమ్మేస్తున్నాను. కాబట్టి నా పొలాన్ని ఖాళీ చేసి రేపు ఉదయానికల్లా నాకు అప్పగించు.
ఆ మాటలు విన్న మల్లేశానికి గుండెల్లో రాయి పడినట్టు అనిపిస్తుంది.
అయ్యో, నాకు మరొక 15 రోజులు సమయం ఇవ్వండి. పంట కోసి మీ పొలాన్ని మీకు అప్పగించేస్తాను. లేదు, నాకు అంత సమయం లేదు. నువ్వు నీ పంటను తీసుకుంటే తీసుకో, లేదంటే ఆ పంటతో సహా అమ్మేస్తాను. అయినా నువ్వు నాకు కౌలుకి ఇప్పటి వరకు ఒక నయా పైసా కూడా ఇవ్వలేదు. నీ బాధను అర్థం చేసుకున్నాను. నువ్వు కౌలుకి ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు
అని చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఎంతో ప్రాణ సమానంగా కాపాడుతున్న పంట చేతికి వచ్చిన సమయంలో ఇలాంటి అనుకోని సంఘటన జరగడం వల్ల మరలా నా కుటుంబం వీధిన పడే పరిస్థితికి వచ్చింది.
ఈ క్షణంలో తనకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరని ఎంతో బాధపడిపోతూ ఉంటాడు. ఆ మర్నాడు ఉదయాన్నే ఆ పొలాన్ని ఆ బ్రాహ్మణుడికి అప్పగించేస్తాడు. చేసేదేమీ లేక ఊరిలో ఏ పని దొరికితే ఆ పనికి వెళ్తూ ఉన్నాడు. కానీ అతని ధ్యాస అంతా తన కుటుంబం మీదే. వాళ్ళు ఎప్పటికీ ఆకలితో ఉండకూడదు, కష్టం కలగకూడదు అన్న సంకల్పంతోనే పనిచేస్తూ ఉండేవాడు. ఇలా ఉండడం వల్లే తన ఇష్టదైవమైన పరమేశ్వరుని దర్శించుకోవడానికి కనీసం గుడికి కూడా వెళ్ళలేకపోయేవాడు.
కానీ ఆ ఊరిలో కూలి పనులు కూడా చాలా తక్కువ అయిపోయాయి. అందరూ సంపన్న కుటుంబాలు ఉండడం వల్ల పట్నం నుంచి పని వాళ్ళను తెచ్చుకునేవారు.
అయ్యో పరమేశ్వర, చివరికి కూలి పనులు చేసుకుని బ్రతుకుదామన్నా ఆ పనులు కూడా ఉండడం లేదు. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. నీవే దిక్కు, ఏదైనా ఒక మార్గం చూపించవయ్యా
అంటూ బాధపడుతూ ఉంటాడు. అలా ఒకరోజు దిగులుగా ఇంటి బయట కూర్చున్న మల్లేశంతో తన భార్య ఉమాదేవి ఇలా అంటుంది. ఏమండి, ఇంకా పిల్లలకు అన్నం పెట్టడానికి కొన్ని రోజులకు మాత్రమే మన వద్ద బియ్యం సరుకులు ఉన్నాయి. తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది.
ఉమా, మరి ఏం చేద్దాం? నాకు ఇంకా ఒక్క దారి మాత్రమే మిగిలి ఉంది. ఈ ఇంటిని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొని ఎవరి పొలాన్నైనా కౌలుకు తీసుకుని వ్యవసాయం చెయ్యాలి. లేదంటే మన బ్రతుకులు చాలా కష్టం.
ఈ చివరి ప్రయత్నం విజయవంతం అయ్యేలా ఆ పార్వతీ పరమేశ్వర్లు చూసుకుంటారండి అని చెప్పి ఆ ఇంటిని తాకట్టు పెట్టడానికి అంగీకరిస్తుంది. తర్వాత రోజు మల్లేశం ఆ ఊరిలో పేరు మోసిన షావుకారు వద్దకు వెళ్ళి ఇలా అంటాడు.
అయ్యా, నేను మా ఇంటిని మీ వద్ద తాకట్టు పెట్టాలి అనుకుంటున్నాను. నాకు కొంత ధనం అవసరం ఉంది. నేను వ్యవసాయం చెయ్యాలి అని అనుకుంటున్నాను. అవునా, సరే, నా దగ్గర పొలం ఉంది. నువ్వు కౌలుకి చేసుకుంటానంటే. కానీ ఒక షరతు, పంటలో సగభాగం నాకు ఇవ్వాలి. లేని పక్షంలో మీ ఇంటిని నేను స్వాధీనం చేసుకుంటాను. నీకు 2 ఎకరాల పొలం ఇస్తున్నాను. నాకు కనీసం అందులో 60 బస్తాల ధాన్యాన్ని 6 నెలల్లోపు నాకు ఇవ్వాలి. 6 నెలల్లోపు 60 బస్తాల ధాన్యాన్ని ఇవ్వని పక్షంలో మీ ఇంటిని పూర్తిగా స్వాధీనం చేసుకుంటాను.
మల్లేశానికి వేరే దారి లేక ఒప్పుకుంటాడు.
అలాగే చేస్తానయ్యా. 6 నెలల్లోపు 60 బస్తాల ధాన్యాన్ని మీకు ఇస్తాను. అలా ఇవ్వని పక్షంలో నా ఇంటిని స్వాధీనం చేసుకోండి
అని చెప్పి కొంత ధనాన్ని మల్లేశానికి ఇస్తాడు. మల్లేశం ఆ డబ్బులతో మరలా వ్యవసాయ పనులు ప్రారంభిస్తాడు. చాలా కష్టపడుతూ ఉంటాడు. రోజు ఆ పొలం వద్దే పడుకుంటూ ఉంటాడు. తన ధ్యాసంతా కనీసం 2 ఎకరాలలో 120 బస్తాల ధాన్యం పండించాలి అన్న దాని మీదే ఉంటుంది.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వర్షాలు బాగా కురుస్తాయి. పంట బాగా పండుతుంది. మల్లేశం ముఖంలో ఆనందం కనిపించిందో లేదో ఆ రోజు రాత్రి భారీ తుఫాను. ఆ పరిసర ప్రాంతాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయి. మల్లేశానికి ఒకటే దిగులు.
అయ్యో, పంట చేతికి వచ్చే సమయానికి ఎంత పెద్ద వర్షం! నా పంట ఎలా ఉందో ఏంటో, ఏమైపోతుందో నా పంట
అని ఉరుకులు పరుగుల మీద తన పంట పొలానికి చేరుకుంటాడు. పొలమంతా నీళ్లతో నిండిపోయి ఉండడం చూసి మల్లేశం కళ్ళలో కన్నీరు ఆగదు. తన పంట పూర్తిగా నాశనమైపోయి ఉంటుంది. అక్కడే ఉన్న చెట్టు దగ్గర కూర్చుండిపోతాడు మల్లేశం. ఏడుస్తూ పరమేశ్వరుని ప్రార్థిస్తాడు.
పరమేశ్వర, ఏమిటి ఈ పరీక్షలు? నీ దర్శన భాగ్యము ఉండదు. అలా అని నా కుటుంబాన్ని బాగా చూసుకునే భాగ్యాన్ని ప్రసాదించలేదు. నాకే ఎందుకు ఈ కష్టాలు? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది
అని కుమిలిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఆ షావుకారు మల్లేశం ఇంటికి వచ్చి,
పంట పూర్తిగా నాశనమైపోయిందని విన్నాను. కాబట్టి నువ్వు నాకు ఇవ్వవలసిన 60 బస్తాల ధాన్యం ఇవ్వలేవు. కాబట్టి నీ ఇంటిని స్వాధీనం చేసుకుంటున్నాను. మీరు తక్షణమే ఇల్లు ఖాళీ చెయ్యండి. అయ్యా, నాకు మరికొద్ది రోజులు సమయం ఇవ్వండి. ఇప్పటికిప్పుడు ఇలా వర్షాలు కురుస్తున్న రోజుల్లో ఖాళీ చేయమని చెప్తున్నారు. మా మీద దయచూపండి అయ్యా
అని చాలా దీనంగా వేడుకుంటాడు. అతని పరిస్థితులు చూసి ఆ షావుకారు కూడా జాలిపడి,
సరే, నీకు ఒక నెల రోజులు సమయం ఇస్తున్నాను. ఈలోపు నువ్వు వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపో
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతని మనసు పూర్తిగా ఒడిదుడుకులతో నిండిపోయింది. భారంగా నిస్సహాయంగా అతను అక్కడి నుంచే నెమ్మదిగా ఊరి చివరనున్న శివాలయానికి వెళ్ళాడు. అది ఒక పాత గుడి. చాలా రోజులుగా అక్కడికి వెళ్ళలేకపోయిన మల్లేశం ఇప్పుడు అక్కడికి చలికాలపు సాయంత్రంలో నడుచుకుంటూ చేరాడు.
శివయ్య, నువ్వు నిజంగా ఉన్నావా? ఉంటే మా మీద దయ చూపించు. నేను నిన్ను ఎప్పుడూ నమ్ముతూ ఉంటాను. అనుక్షణం నిన్ను తలుచుకుంటూ ఉంటాను. నా జీవితమంతా నీ మీదే ఆధారపడ్డాను. ఇప్పుడు నాకు ఊరిలో ఎవ్వరూ పని ఇవ్వడం లేదు. నేను చేసేందుకు పని లేదు. కానీ నా కుటుంబాన్ని ఆకలితో ఉంచలేను. వారికి కనీసం నీడ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఎప్పటి నుండో నిన్ను దర్శించుకోవడానికి వీలు లేని నేను ఇక నుండి నీ గుడి ముందే భిక్షాటన చేస్తాను. నాకు అది తప్ప వేరే మార్గం లేదు నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి
అని నడుచుకుంటూ వెళ్తాడు.
కొద్దిసేపటి తర్వాత శివాలయానికి చేరుకుని ఆ గుడి బయట గోడ వద్ద కూర్చుని భిక్షాటన మొదలు పెడతాడు. అతని కుటుంబాన్ని కాపాడుకోవడానికి అలా ఆ రోజు గుడి వద్ద వచ్చిన భిక్షంతో తన కుటుంబాన్ని చాలీ చాలని అర్ధ ఆకలితో నెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఒకరోజు మల్లేశం భిక్షాటన చేస్తూ ఉండగా ఒక సాధువు అతని వద్దకు వచ్చి మల్లేశంతో ఇలా అంటాడు.
ఏమిటి నాయనా ఇక్కడ ఇలా కూర్చున్నావు? నువ్వు వ్యవసాయం చేస్తూ ఉంటావు కదా, ఇప్పుడు ఇలా నాలాగా భిక్షాటన ఎందుకు చేస్తున్నావు? అయ్యా, నా గురించి మీకు తెలుసా? నేను వ్యవసాయం చేసి చేసి వాటిలో నష్టాలు చూసి చివరకు నా ఇంటిని పోగొట్టుకున్నాను. ఈ పని చెయ్యకపోతే నా కుటుంబాన్ని పోషించుకోలేను. నువ్వు తెలుసయ్యా నాకు. నేను ఒకసారి మీ ఇంటికి భిక్షం కోసం వచ్చినప్పుడు నీ భార్య నాకు కడుపు నిండా అన్నం పెట్టింది. అప్పుడు నువ్వు పొలం పనులకి వెళ్ళిపోతూ ఉన్నావు. నువ్వు నన్ను పట్టించుకోలేదు. నీకు భిక్షాటన తప్ప వేరే మార్గం కనిపించలేదా? వ్యవసాయం చేయడానికి చేతిలో నా వద్ద నయా పైసా కూడా లేదు. మా ఊరిలో అన్ని సంపన్న కుటుంబాలు, అందరూ పట్నాల నుంచి పనివారిని తెచ్చుకుంటారు. నాకు ఎవ్వరూ పని ఇవ్వడం లేదు. నాకు పట్నం వెళ్ళి పని చేసుకునే స్తోమత లేదు. నువ్వు నమ్ముకుంటున్న నీ దేవుడు పరమేశ్వరుడి మీద కూడా నీకు కోపం లేదా? నిన్ను ఇంతలా పరీక్షిస్తుంటే? అయ్యా, అలా ఏమీ లేదయ్యా. నా రాత అలా ఉంది, అలాగే జరుగుతుంది. నువ్వు చాలా అసాధ్యుడివి నాయనా. నీది చాలా గొప్ప మనసు. నీలాంటి మనసున్న వాళ్లే ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రులు. నీలా తన కుటుంబ భారాన్ని, తన కుటుంబ సంతోషాన్ని అనుక్షణం తన భుజాలపై మోస్తూ అదే ఒక సేవలా చేస్తూ ఉండే నీలాంటి భక్తుడంటే ఆయనకు మహాప్రీతి. ఈ రోజుల్లో నీలాగా కుటుంబం కోసం, తల్లిదండ్రుల కోసం, పిల్లల కోసం తాపత్రయపడేవాళ్ళు, వాళ్ళ శ్రేయస్సు కోసం తన జీవితాన్ని త్యాగం చేసేవాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. చివరికి నీ జీవితానికి ఉన్న విలువలు కూడా పక్కన పెట్టి భిక్షాటన చేస్తున్నావు చూడు, అది ఇంకా గొప్పది. ఆ శివయ్య నిన్ను త్వరలోనే కరుణిస్తాడు. నిన్ను ఇలా పరీక్షలు పెడుతున్నాడంటే ఆయనకు నువ్వు చాలా దగ్గరవుతున్నావని అర్థం
అని చెప్పి ఆ సాధువు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మల్లేశం ఆ గుడి బయటే భక్తులు వేసే భిక్షం కోసం అలా ఎదురు చూస్తూ ఉంటాడు.
చివరికి మల్లేశం తన భిక్షాటన ద్వారా ఏమి సంపాదించాడు? ఆ పరమేశ్వరుడు మల్లేశానికి ఇంకా ఎలాంటి పరీక్షలు పెట్టాడు? మల్లేశం తన కుటుంబాన్ని ఎలా రక్షించుకున్నాడు? ఆ పరమేశ్వరుడు మల్లేశంపై ఎలాంటి అనుగ్రహం చూపించాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వచ్చే భాగంలో మన ఆరాధ్య టేల్స్లో చూడండి. నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర. ఈ కథ మీకు నచ్చినట్టయితే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు.